ఈ వీడియోలో మేష లగ్నానికి ఆరవ స్థానం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఆరవ స్థానానికి అధిపతి అయిన బుధుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మేష లగ్నానికి మీ అందరికీ తెలుసు, లగ్నానికి అధిపతి కుజుడు. సో బుధుడు ఎవరితో కలిసి ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఆరవ స్థానంపై వివిధ గ్రహాల ప్రభావాన్ని బట్టి ఆరవ స్థానం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనే విషయాల గురించి మీకు నేను చెప్పే ముందు అసలు ఆరవ స్థానంలో ఉండే అంశాలు ఏంటో మీరు తెలుసుకోవాలి. ఆరవ స్థానం అంటే కొత్త వ్యక్తులు, కొత్త ప్లేసులు, కొత్త కల్చర్, కొత్త పని. సో ఇవన్నీ కూడా ఆరవ స్థానం కిందకే వస్తాయి. అలాగే ఎప్పుడైతే కొత్త వ్యక్తులు అనుకున్నామో కొత్త వ్యక్తుల్ని మనం శత్రువులుగా చూడాల్సి ఉంటుంది. సో శత్రువులు కూడా దీని కిందకే వస్తారు. ఎప్పుడైతే శత్రువులు అనుకున్నామో శత్రువులతో కోర్టు కేసులు ఉండొచ్చు, తగాదాలు ఉండొచ్చు, డిస్ప్యూట్స్ ఉండొచ్చు, ఇంకా ఏమైనా ఇబ్బందులు కూడా తలెత్తవచ్చు. అది శత్రువులతో వచ్చే పని. అలాగే ఆరవ స్థానం రోగస్థానం. మనకు ఆరోగ్యం సరిగా ఉంటుందా ఉండదా, ఒకవేళ అనారోగ్యం పాలైతే ఎటువంటి అనారోగ్యం పాలవుతాము అనే విషయాల్ని మనం ఆరవ స్థానం ద్వారా తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఆరవ స్థానం అంటే ప్రమాదాలు, గాయాలు, ఇవన్నీ కూడా ఆరవ స్థానం కిందకే వస్తాయి. ఆ తర్వాత ఆరవ స్థానం అంటే అప్పులు. డబ్బులు లేనప్పుడు మనం అప్పులు చేస్తూ ఉంటాం. కనుక ఆరవ స్థానాన్ని బట్టి మనం అప్పులు చేస్తామా లేదా, ఎటువంటి యోగం ఉంటే మనం అప్పులు చేయాల్సి వస్తుంది, అవన్నీ కూడా ఆరవ స్థానం ద్వారా తెలుస్తాయి. ఆ తర్వాత దొంగతనం అనే అంశం కూడా ఆరవ స్థానానికి కిందకే వస్తుంది. ఆ తర్వాత ఆరవ స్థానం అనేది విపరీత రాజయోగం ఏర్పడటానికి కారణమవుతుంది. ఆ తర్వాత ఆరవ స్థానం అనేది నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానం. నాలుగవ స్థానం అంటే మాతృస్థానం. నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానం అవుతుంది కాబట్టి తల్లికి సోదరులు అంటే మేనమామలు, పిన్నమ్మలు ఇలాంటి విషయాలను కూడా మనం ఆరవ స్థానం నుంచే చూస్తాం. ముందుగా మనం ఆరవ స్థానం అనుకుంటే కొత్త వ్యక్తులు అని చెప్పుకున్నాం. కొత్త వ్యక్తులు అంటే మనకు తెలియని వాళ్ళు, అంటే పరాయి వాళ్ళు, విదేశస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళంతా కూడా కొత్త వ్యక్తులే అవుతారు. ఆరవ స్థానాధిపతి బుధుడు కొత్త వాళ్లకు ప్రాతినిధ్యం వహిస్తాడు. అలాగే ఆరవ స్థానం నుంచి ఆరవ స్థానం అంటే 11వ స్థానం, 11వ స్థానాధిపతి అయిన శని కూడా కొత్త వాళ్లకు ప్రాతినిధ్యం వహిస్తాడు. అంటే భావద్భావం ప్రకారం ఆరవ స్థానం నుంచి ఆరవ స్థానం 11వ స్థానం అవుతుంది. ఆ 11వ స్థానానికి అధిపతి శని. వీళ్ళిద్దరూ కలిసి కొత్త వ్యక్తులు, కొత్త ప్లేసులు, కొత్త విషయాలు అనే అంశానికి ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే గ్రహాలలో రాహువు కొత్త వారికి, కొత్త ప్లేసులకు, కొత్త సంస్కృతికి, కొత్త విషయాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కనుక ఈ మూడు గ్రహాలు అంటే బుధుడు, శని, రాహు, ఈ మూడు గ్రహాలు కలిసి ఏ స్థానాన్ని అయితే ప్రభావితం చేస్తారో ఆ స్థానానికి కొత్తదనం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, బుధుడు, శని, రాహువు కలిసి రెండవ స్థానంలో ఉన్నారనుకుందాం. అట్లాగే రెండవ స్థానాధిపతి అయిన శుక్రుణ్ణి ప్రభావితం చేస్తున్నారనుకుందాం. అప్పుడు రెండవ స్థానానికి కొత్తదనం వస్తుంది. రెండవ స్థానం అంటే కుటుంబం అని చెప్పుకున్నాం మనం. కనుక దీని ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఈ జాతకుడు లేదా జాతకురాలికి కుటుంబం కొత్తది కావచ్చు. అంటే కుటుంబం కొత్తది కావచ్చు అంటే ఆ జాతకుడు లేదా జాతకురాలు దత్తత పోయే అవకాశం ఉంది. అంటే వేరే కుటుంబానికి దత్తత పోయే అవకాశం ఉంది. తద్వారా ఆ జాతకుడు, ఆ జాతకురాలు కొత్త కుటుంబంలో, కొత్త ఫ్యామిలీలో పెరిగే అవకాశం ఉంది. మనం ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అంటే ఈ మూడు గ్రహాల ప్రభావం నాలుగో స్థానంలో ఉందనుకోండి. ఈ మూడు గ్రహాల ప్రభావం నాలుగో స్థానంపై, నాలుగవ స్థానాధిపతి అయిన చంద్రుడిపై ఉన్నదనుకుందాం మేష లగ్నానికి. అప్పుడు నాలుగవ స్థానం మాతృమూర్తి కాబట్టి జాతకుడు లేదా జాతకురాలు వేరే మహిళ దగ్గర పెరిగే అవకాశం ఉంది. అంటే ఒక మహిళకు పెంపుడు పోయే అవకాశమైనా ఉండొచ్చు, లేదా దత్తత పోయినా పోకపోయినా ఆ జాతకుడు లేదా జాతకురాలు వేరే మహిళ దగ్గర పెరిగే అవకాశం ఉంది. ఆమెనే తల్లిగా భావించే అవకాశం కూడా ఉంది. సో కొత్తదనం కలిగించే గ్రహాలు మేష లగ్నానికి బుధుడు, శని, రాహు. ఈ మూడు గ్రహాల ప్రభావం ఏ స్థానం మీద ఉంటే ఆ స్థానానికి కొత్తదనం వస్తుంది. తర్వాత మనం ఆరవ స్థానం అప్పులు అని చెప్పుకున్నాం. మనం అప్పులు ఎప్పుడు చేస్తామండి? మన దగ్గర డబ్బులు లేనప్పుడు. డబ్బులు లేకపోవటం అంటే ఎంతో కొంత ఇన్కమ్ ఉంటుంది, వస్తుంటుంది. ఖర్చులు పెరిగినప్పుడు ఆ ఖర్చులకు సరిపడా ధనం మన దగ్గర లేనప్పుడు, బ్యాంక్ బ్యాలెన్స్ మన దగ్గర లేనప్పుడు మనం అప్పులు చేస్తాం. అంటే రెండవ స్థానం సంపద, బ్యాంక్ బ్యాలెన్స్ అంటే రెండవ స్థానం దెబ్బతిని ఉండాలి. అలాగే 11వ స్థానం మనకు వచ్చే ఆదాయం, 11వ స్థానం బలహీనంగా ఉండాలి. అలాగే జాతకుడు లేదా జాతకురాలు అంటే లగ్నం. సో లగ్నం బలహీనంగా ఉండి రెండవ స్థానంపై, 11వ స్థానంపై, దుష్టగ్రహాల ప్రభావం ఉన్నప్పుడు మనకు ఖర్చులు బాగా పెరిగిపోయి మనం అప్పులు చేసే పరిస్థితికి వస్తాం. అలాంటి పరిస్థితుల్లో ఆరవ స్థానాధిపతి అయిన బుధుడు, 6 నుంచి 6వ స్థానాధిపతి అయిన శని, ఈ రెండు గ్రహాల ప్రభావం కనుక రెండవ స్థానంపై ఉన్నట్లయితే మనం అప్పులు చేసే పరిస్థితి ఉంటుంది. రెండవ స్థానం ఎంత బలహీనంగా ఉంది అనే దాన్ని బట్టి ఈ అప్పులకు కారణభూతమైన బుధుడు, శని ఈ రెండు గ్రహాలు ఎంత బలహీనంగా ఉన్నాయనే దాన్ని బట్టి మనం ఎంత అప్పు చేస్తాము అనేది ఆధారపడి ఉంటుంది. అట్లాగే ఆరవ స్థానము అంటే అనారోగ్యాన్ని కలుగజేసే స్థానం అని చెప్పుకున్నాం మనం. అంటే ఆరవ స్థానాధిపతి బుధుడు మనం ఇప్పటికే చెప్పుకున్నాం. 6 నుంచి 6వ స్థానాధిపతి భావద్భావం ప్రకారం 11వ స్థానం అవుతుంది. 11వ స్థానాధిపతి శని కూడా అనారోగ్యానికి ప్రతీక. పైగా శని ఒక దుష్టగ్రహంగా అనారోగ్యానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. అంటే అనారోగ్యానికి కారకుడు శని. ఇక్కడ 6 నుంచి 6 11వ స్థానానికి కూడా శని అధిపతి అయినందువల్ల రెండు రకాలుగా శని అనారోగ్యానికి ప్రాతినిధ్యం వహిస్తాడు మేష లగ్నానికి. అలాగే ఇంకొక రూల్ మీకు చెప్పాల్సి ఉంటుంది ఇక్కడ. రాహు ఏ స్థానంలో అయినా ఉన్నట్లయితే ఆ స్థానాధిపతి రాహు లక్షణాలను పుణికిపుచ్చుకుంటాడు. రాహు ఇచ్చే ఫలితాలను ఆ స్థానాధిపతి కూడా ఇస్తాడు. మనకు అనారోగ్యానికి గ్రహాలలో రాహువుని ప్రతిబింబంగా చెప్పారు. ఒకవేళ జాతక చక్రంలో మేష లగ్నానికి రాహువు గనక 11వ స్థానంలో ఉన్నట్లయితే దానికి అధిపతిగా శని మరొక్కసారి అనారోగ్యానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. కనుక మేష లగ్నానికి శని ఎంత డేంజరస్ గ్రహమో మీకు ఇప్పుడు తెలిసి ఉండాలి. కనుక ఈ మూడు లక్షణాలు శనిలో ఉంటాయి. కనుక మేష లగ్నానికి శని కనుక బలహీనంగా ఉన్నట్లయితే అత్యంత ప్రమాదకరమైన అనారోగ్యాన్ని ఇవ్వచ్చు. ఎప్పుడైతే శని బలహీనంగా ఉండి మూడు రకాలుగా ప్రాతినిధ్యం వహిస్తాడో అనారోగ్యానికి, బుధుడు శని కలిసి లేదా ఒక్క శని అయినా సరే బలహీనంగా ఉండి ఏ స్థానంలో అయితే ఉంటాడో ఆ స్థానానికి సంబంధించిన అవయవాలకు అనారోగ్యం రావచ్చు. ఉదాహరణకు మేష లగ్న జాతక చక్రాలలో అలా బలహీనంగా ఉన్న శని మూడవ స్థానంలో కనుక ఉన్నట్లయితే కరెక్ట్గా భుజాల నొప్పులు రావచ్చు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, వెన్నెముకకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది శని అలాంటి పరిస్థితుల్లో. కనుక మేష లగ్న జాతకులకు శని ఎంత బలంగా ఉంటే అంత మంచిది, గుర్తుంచుకోండి. ఉన్న స్థానాన్ని బట్టి ఏదో చిన్న చిన్న అనారోగ్యాలతో పోతుంది. ఒకవేళ బలహీనంగా ఉంటే మటుకు అది ఉన్న స్థానాన్ని బట్టి దాని బలహీనతను బట్టి చాలా తీవ్రమైన అనారోగ్యాన్ని కలిగజేసే ప్రమాదం కూడా ఉంటుంది.
అలాగే మనం ఆరో స్థానం శత్రువులు అని చెప్పుకున్నాం. శత్రువులు అంటే మనల్ని ఎవరో వ్యతిరేకిస్తున్నవారు, ఏ ల్యాండ్ కొనే విషయంలోనో, ఇంటి విషయంలోనో, డబ్బుల విషయంలోనో మనకు శత్రువులు ఏర్పడతారు. ముందు బాగానే ఉంటారు, తర్వాత శత్రువులుగా మారుతారు. దాంతోపాటు కోర్టు కేసులు వస్తే లాయర్ల చుట్టూ తిరగటం, ఇదంతా కూడా ఆరవ స్థానానికి సంబంధించింది. అయితే మనం శత్రువులపై విజయం సాధిస్తామా లేమా, ఈ శత్రుత్వం ఎలా ఉంటుంది అనే విషయాలు మనం ఆరవ స్థానం ద్వారా తెలుసుకోవచ్చు. ఆరవ స్థానానికి అధిపతి బుధుడు, అలాగే ఆరవ స్థానం నుంచి ఆరవ స్థానమైన 11వ స్థానానికి అధిపతి అయిన శని, ఈ రెండు కూడా మనకు శత్రువులకు ప్రాతినిధ్యం వహిస్తారు మేష లగ్న జాతక చక్రాలలో. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఎంత పెద్ద శత్రువు అని కనుక మనం అనుకుంటే, మనం ఇప్పుడు మేష లగ్న జాతకాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేష లగ్నానికి ఆరవ స్థానం కన్యారాశి అవుతుంది. కన్యారాశికి అధిపతి బుధుడు. బుధుడు న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. అలాంటి ఆరవ స్థానంలో బుధుడితో కేతువు గనక కలిసి ఉన్నట్లయితే గుర్తుపెట్టుకోండి, ఆ శత్రువు అత్యంత బలమైన శత్రువుగా మారతాడు. ఎందుకంటే శత్రువుకున్న క్వాలిటీని కేతువు కొన్ని వందల వేల రెట్లు పెంచుతుంది. ఇది చాలా జాతక చక్రాల్లో ప్రూవ్ అయింది కూడా. చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు. అలాంటి పరిస్థితుల్లో శత్రువును ఓడించాలంటే, శత్రువులతో ఏర్పడే కోర్టు కేసుల్లో గెలవాలన్నా కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా కాకుండా ఆరవ స్థానాధిపతి అయిన బుధుడు నీచంలో ఉన్న, బుధుడు అస్తంగతుడైనా అంటే కంబస్ట్ అయినా, లేకుంటే బుధుడు శత్రు గ్రహాలతో కలిసి ఉన్నా, లేదా బుధుడు శత్రు స్థానాల్లో దుష్ట స్థానాల్లో ఉన్నా, అలా ఉండి ఆరవ స్థానంలో ఒక శుభగ్రహం అయినా ఉండి ఆరవ స్థానాధిపతి అయిన బుధుడి కంటే లగ్నాధిపతి అయిన కుజుడు ఎక్కువ బలం గనక కలిగి ఉంటే అప్పుడు శత్రువుపై జాతకుడిది లేదా జాతకురాలిది పై చేయి అవుతుంది, గుర్తుంచుకోండి. అలాగే ఆరో స్థానం రాజయోగానికి అంటే విపరీత రాజయోగానికి ప్రాతినిధ్యం వహిస్తుంది అని మీకు నేను చెప్పాను. ఆరవ స్థానాధిపతి అయిన బుధుడు 8వ స్థానంలో ఉన్నా లేకుంటే 12వ స్థానంలో ఉన్నా అప్పుడు అది విపరీత రాజయోగానికి దారితీస్తుంది. ఎందుకంటే ఒక దుష్ట స్థానాధిపతి మరొక దుష్ట స్థానంలో ఉంటే దుష్టత్వం నశిస్తుంది అని శాస్త్రంలో చెప్పారు. కనుక ఆరవ స్థానాధిపతి అయిన బుధుడు 8వ స్థానంలో కానీ లేకుంటే 12వ స్థానంలో కానీ కనుక ఉన్నట్లయితే అది విపరీత రాజయోగానికి దారితీస్తుంది. కానీ ఇక్కడ ఒక ఇబ్బంది కూడా ఉంటుంది. లగ్నం ఏదైనప్పటికీ విపరీత రాజయోగం అంటే అది ఆర్థిక విషయాలకు సంబంధించింది. ఆర్థిక విషయాలలో అనుకోకుండా ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. 2-3 విపరీత రాజయోగాలు ఉంటే they may become multi millionaires also. ఇది చాలామంది విషయాల్లో ప్రూవ్ అయింది. 100% విపరీతంగా డబ్బులు వస్తాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆరవ స్థానానికి అధిపతి అయిన బుధుడు 8వ స్థానంలో ఉన్నాడు. విపరీత రాజయోగమే, డబ్బులంటూ వస్తాయి. కానీ బుధుడు అక్కడ అత్యంత బలహీనంగా ఉన్నాడే అనుకుందాం, డబ్బులు విపరీతంగా వస్తాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో బుధుడు అనారోగ్యానికి దారితీస్తాడు, గుర్తుంచుకోండి. 8వ స్థానం అనేది ఇంద్రియాలకు సంబంధించిన స్థానం కాబట్టి, మానవ శరీరంలోని రహస్య ప్రదేశాలకు సంబంధించిన స్థానం కాబట్టి, అలాంటి అవయవాలకు సంబంధించిన రోగాలను బుధుడు ఇచ్చే ప్రమాదం ఉన్నది. అటు డబ్బులు వస్తాయి, ఇటు ప్రమాదాలు కూడా రావచ్చు. అందుకని 6వ స్థానాధిపతిగా 8వ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు విపరీత రాజయోగం ఆపరేట్ అవ్వాలంటే బలహీనంగా ఉండాల్సిన పని లేదు. బలంగా ఉన్నా కూడా విపరీత రాజయోగం ఆపరేట్ అవుతుంది. కానీ బలహీనంగా ఉంటే మటుకు అది ఎక్కువ డబ్బులు రావడానికి అవకాశం ఉంది, ఎక్కువ ధనం రావడానికి అవకాశం ఉంది. కానీ అనారోగ్యం కూడా తెచ్చిపెట్టే ప్రమాదం ఉంటుంది. బుధుడు, శని, కేతువు ఈ 3 గ్రహాలు కలిసి మేష లగ్నానికి లగ్నంలో అంటే మేషంలో గనక ఉన్నాయనుకుంటే, లగ్నము అంటే తల కాబట్టి తలలో బ్రెయిన్ కూడా ఉంటుంది కాబట్టి వాటికి ఆ గ్రహాల అంతర్దశలు ప్రత్యంతర దశలు వచ్చినప్పుడు ఆ జాతకుడు లేదా జాతకురాలి తలకు గాయాలయ్యే ప్రమాదం ఉన్నది, లేదా బ్రెయిన్కు కూడా ప్రమాదం అయ్యే అవకాశం ఉన్నది. అంటే ఆ గ్రహాలు ఎంత బలహీనంగా ఉంటే అది అంత ప్రమాదకారిగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, దుష్ట గ్రహాలు శని కానీ కుజుడు కానీ ఏవైనా సరే ఎంత బలంగా ఉంటే వాటి దుష్పరిణామాలు అంత తగ్గుతాయి. ఇది అక్షర సత్యం, గుర్తుపెట్టుకోండి. అవి దుష్ట గ్రహాలు కదా, అవి బలహీనంగా ఉండాలి అన్న ఆలోచన తప్పు. శని, కుజుడు ఈ రెండు గ్రహాలు కూడా జాతక చక్రంలో ఎంత బలంగా ఉంటే అవి అంత తక్కువ ప్రమాదకారిగా మారతాయి. ఇప్పుడు మీకేం చెప్పాను నేను? శని, బుధుడు, కేతువు కలిసి లగ్నంలో ఉంటే తలకు గాయాలు అవ్వచ్చు అని చెప్పాను. కానీ కేతువు లేకపోయినా కూడా శని, బుధుడు, బలహీనంగా ఉన్న కుజుడు లగ్నంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా తలకు గాయాలయ్యే అవకాశం ఉంది. మీరు అడగచ్చు, లగ్నాధిపతి కదా ఎట్లా ప్రమాదం కలగజేస్తాడు అని. అక్కడ అది కాదు, లగ్నాధిపతిగా కుజుడు బలహీనంగా ఉన్నట్టు లెక్క. 8వ స్థానానికి కూడా కుజుడు అధిపతి. సో 8వ స్థానానికి కూడా కుజుడు బలహీనంగా ఉన్నట్టే. 8వ స్థానంలో కూడా ప్రమాదాలు అనే అంశం ఉన్నది. కాబట్టి అది లగ్నాధిపతి అయినప్పటికీ కుజుడు గనక బలహీనంగా ఉండి బుధుడు శనితో కలిసి ఉండి అక్కడ లగ్నంలో గనక ఉన్నట్లయితే తలకు దెబ్బలు తగలటం గ్యారంటీ.
అలాగే నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఏ జాతక చక్రంలోనైనా సరే శని, రాహువు, రవి, దాంతోపాటు 12వ స్థానాధిపతి, ఈ 4 గ్రహాలని మనం సెపరేషన్ ప్లానెట్స్ అంటాం. అంటే విడగొట్టే గ్రహాలు ఈ 4 కూడా. ఈ 4 గ్రహాల ప్రభావం లేదా వీటిల్లో 3 గ్రహాల ప్రభావం ఏ స్థానంపై అయితే ఉంటుందో ఆ స్థానానికి సంబంధించిన అంశాల నుంచి జాతకుణ్ణి లేదా జాతకురాల్ని ఇవి విడగొట్టేస్తాయి, గుర్తుంచుకోండి. ఈ 4 గ్రహాలలో ఉదాహరణకు మేష లగ్నానికి 4వ స్థానమైన కర్కాటకంలో ఈ 4 గ్రహాల్లో 3 గ్రహాలు కానీ లేదా ఈ 4 గ్రహాలు కానీ ఉన్నాయనుకోండి. అప్పుడు జాతకుణ్ణి లేదా జాతకురాల్ని తల్లి నుంచి వేరు చేయవచ్చు. ఉదాహరణకు 2వ స్థానంలో ఈ గ్రహాలు ఉన్నాయనుకోండి. 2వ స్థానం అంటే చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్. సో ఈ గ్రహాల ప్రభావం 2వ స్థానంపై, 2వ స్థానాధిపతి అయిన శుక్రుడిపై పడినప్పుడు ఈ జాతకుడు బాల్యంలో చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ కోసం వేరే ప్రాంతాలకు తరలిపోయే అవకాశం ఉంది. తను పుట్టిన ప్రాంతంలో కాక వేరే ప్రాంతంలో, వేరే ఊళ్ళో ఎక్కడైనా హాస్టల్లో ఉండి చదువుకునే ప్రమాదం ఉంది. అంటే వేరు చేస్తాయి, చిన్నప్పుడు కుటుంబం నుంచి వేరు చేస్తాయి ఈ గ్రహాలు. నేను చిన్నప్పుడు కుటుంబం నుంచి వేరు చేయటం అంటే చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ చిన్నప్పుడే కాబట్టి ఆ టైంలో వేరే చోట ఉండి వీళ్ళు చదువుకునే అవకాశం ఉంటుంది. 6వ స్థానానికి సంబంధించిన మరిన్ని అంశాలను మరో వీడియోలో మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.